అయితే మీరు శోభన్ బాబు గారిపై కూడా ఒక పుస్తకం రాశారు. అండ్
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాశారు.
రాశారు. అండ్ ఇప్పుడు సిరివెన్నెల సీతారామ శాస్త్రిపై రాశారు. అండ్ ఇప్పుడు మనకి అందరికీ తెలిసిన ఎంతో సుపరిచితమైన, ఇప్పుడు మనం లేకపోయినా ఇలాగే పాటల రూపంలో, లిరిక్స్ రూపంలో మనతో పాటు ఉన్నారు వేటూరి గారు. ఆయనపై రాసే ఏమైనా ఆలోచనలు ఉన్నాయా?
పలానా వారి మీద పుస్తకం రాయాలని ఇన్నాళ్ళలో ఎప్పుడు అనుకోలేదు నేను. శోభన్ బాబు గారి మీద రాసింది యాదృచ్ఛికంగా. ఆయన చనిపోయినప్పుడు శోభన్ బాబు గారు ఇండస్ట్రీని వదిలేసిన పన్నెండేళ్లకు ప పదమూడేళ్లకు చనిపోతే ఇన్ని లక్షల మంది ఆయన ఇంటికి వెళ్ళిపోయారు ఆ పార్థివ దేహాన్ని చూడటానికి. నన్ను షాక్ గురి చేసి అప్పుడు రాయాలనుకున్నాను నేను. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు ఏంటి, ఒకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో మళ్ళీ డైరెక్ట్గా టూ థౌజండ్ ఫోర్ ఆ ప్రాంతంలో ఆయన సీఎం అయ్యారు. మధ్యలో ఎప్పుడూ ప్రతిపక్షంలోనే, ఎప్పుడూ ఓడిపోలేదు, ఏ ఎలక్షన్ ఓడిపోలేదు, ఎప్పుడు ప్రతిపక్షమే. సో ఒక లీడర్ అంటే పోరాడాలి, పోరాడి ఎదగాలి అనేది. సీతారామ శాస్త్రి గారి మీద బుక్ రాయాలని మాత్రం నిజంగా చెప్పాలంటే నాకు పదేళ్ల నుంచి అనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయనతో అనుబంధం అలాంటిది, ఆయన కొన్ని వందల సార్లు కలిసిన సందర్భాలు ఉంటాయి కాబట్టి.
ఓకే.
బట్ ఆయన మరణించిన తర్వాత రాద్దామా మాందామా అనుకున్నప్పుడు అప్పటికే రెండు పుస్తకాలు వచ్చినాయి ఆయన మీద, ఏం రాస్తాంలే అనుకున్న తరుణంలో నాకు నల్గొండలో లక్ష్మి ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ మంచి బుక్స్ చదువుతారు ఆవిడ.
ఓకే.
ఈసారి ఎప్పుడైనా మన hit tv లాంటి వాటిల్లో బుక్స్ మాత్రమే, బుక్స్ మీద మాత్రమే ఏమైనా ప్రోగ్రామ్స్ చేయాలనుకున్నా పుస్తకాలు చదివే వాళ్ళతో ఇంటర్వ్యూ చేయాలన్నా ఆవిడతో చేయొచ్చు మీరు అంత.
తప్పకుండా సార్.
బట్ ఒక గృహిణి, ఆవిడేమి సెలబ్రిటీ కాదు, మనం అనుకునే సో కాల్డ్ సెలబ్రిటీ ఏం కాదు. బట్ మీరు ఏ పుస్తకం చెప్పండి చదువుతుంది ఆవిడ. అలాంటి ఆవిడ ఓ రోజు నాతో క్యాజువల్గా అన్నమాట, అది కూడా ఎప్పుడంటే ఆగస్టు పది రెండు వేల ఇరవై మూడు. ఆవిడ ఒకటే అన్నారు, ఏమంటే సీతారామ శాస్త్రి గారి మీద ఎందుకో గొప్ప బుక్కు, మంచి బుక్కు, అసలైన బుక్కు, సమగ్రమైన బుక్కు, ఆయన మొత్తం ఆత్మకథని చెప్పే బుక్కు రాయ రాలేదేమో అనిపించింది. మీరు ఆయన శిష్యుడు అంటారు, ఎందుకు స్టార్ట్ చేయలేదు మీరు? అప్పుడు అదేం లేదమ్మా, ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది కదా, మళ్ళీ ఏం రాస్తామని అనుకున్నాను నేను. అనుకున్నప్పుడు రాస్తే ఆలోచించండి అని. అలానే నోట్స్ రాయడం మొదలుపెట్టి నేను ఆయన్ని కలిసిన ప్రతిసారి రాసుకున్న నోట్స్లన్నీ నాకు డైరీ రాసే అలవాటు. ఇప్పుడు ఇవాళ మన ఇద్దరు ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత రాత్రి కూర్చుని డైరీ రాస్తున్నప్పుడు ఇవాళ ఏం నేర్చుకున్నాను రాసుకుంటాను నేను.
ఓకే.
That is my hobby. So అందుకని సీతారామ శాస్త్రి గారిని కలిసిన ప్రతిసారి నేను ఏ ఆయన మాట్లాడిన మాటలు ఇంటికి వచ్చి రాసుకున్నాను కాబట్టి నా దగ్గర డైరీలు ఉన్నాయి. ఆ డైరీలో ఇన్పుట్స్ అలాగే ఉన్నాయి.
ఓకే.
ఆయనతో నాకు అనుబంధం ఉంది, ఆయన ఫ్యామిలీతో అనుబంధం ఉంది, ఆయన అభిమానులతో అనుబంధం ఉంది, ఆయన శిష్యులతో అనుబంధం ఉంది, ఆయన గురువుగారితో అనుబంధం ఉంది, గురువుగారి కొడుకుతో అనుబంధం ఉంది. ఆయన లాంటి గొప్ప వ్యక్తితోటి కొన్ని సందర్భాల్లో ట్రావెల్ చేసిన అనుబంధం ఉంది. కాబట్టి నేను రాయడం పెద్ద కష్టమేం కాదు.
Then I started. మరి అనుకున్నానా? లేదు కదా. అందుకని ఎవరి మీద రాయాలని లేదు. కాకపోతే వేటూరి సుందరరామమూర్తి గారి మీద రాస్తానా లేదా అనే దాని విషయంలో ఏంటంటే, వేటూరు చాలా గొప్ప కవి. ఆ మాటకొస్తే ఆత్రేయ గారైనా, ఆరుద్ర గారైనా, లేకపోతే సి సి నారాయణ రెడ్డి గారైనా, అంతకుముందున్న సముద్రాల కొసరాజు ఎవరైనా వాళ్ళ వాళ్ళ స్థాయిలో గొప్ప కవులే. వేటూరి గారి మీద ఆల్రెడీ రీసెంట్గా ఒక బుక్ వచ్చింది కాబట్టి బహుశా ఇక నేను రాయకపోవచ్చు.
ఓకే.
పిఎస్ గోప ఎవరో ఒక ఆయన గుర్తు రావట్లేదు హఠాత్తుగా, ఇంకా నేను తెప్పించుకోలేదు. రీసెంట్గా రివ్యూ చూశాను. బట్ ఆ ఒక ఒక బుక్ వచ్చాడు గుర్తు తప్ప, అది మినహాయిస్తే అంతకుముందు కూడా చాలా ఉన్నాయి, ఆయన మీద వచ్చిన పుస్తకాలు చాలా ఉన్నాయి యాక్చువల్గా. బట్ నేను రాయలేకపోవచ్చు.